దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడు, నమ్మదగిన దేవుడు, మన రక్షకుడు, విమోచకుడు అయిన యేసు క్రీస్తు నామంలో పరిశుద్ధుడు, నమ్మదగిన సహాయకుడునైన యేసు క్రీస్తు నామంలో మా కుటుంబం నుండి, ఈఎం బేతెల్ ప్రార్థన పరిచర్యల నుండి మీకు శుభాభివందనములు తెలియపరుస్తూ, దేవుడు నాకు ఇచ్చిన వాక్య ప్రసన్నతను బట్టి మీ ఎదుటకు ఈ వాక్యాన్ని తీసుకొని వస్తున్నాను. ప్రియులారా, ఈ వాక్యమును మీరు ధ్యానించి మీ ఆధ్యాత్మికమైనటువంటి మేలు కొరకు సహాయపడుతుందని తలస్తున్నాను. నేటి వాక్య అంశమేమనగా, ఇతరుల క్షేమము కొరకు వెదకండి. ప్రియులారా, అపోస్తుడైన పౌలు పలు శ్రమలను అనుభవించి అనేకులను ప్రభువు యొద్దకు మలుపుట కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని పలు విషయాలలో సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆ సాక్ష్యమును బట్టి ప్రభువును ఎంతగానో స్తుతించాడు. ఆ మాటలు ధ్యానం చేసినప్పుడు మనం కూడా మరి ఆత్మీయమైన సంతోషము కలిగి పరలోక రాజ్యానికి వారసులముగా చేయబడుతున్నామని ఈ సందర్భంలో నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 24వ వచనంలో ఈ మాట సెలవిస్తూ ఉంది. ఎవడును తన కొరకే కాదు, ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను అంటాడు. తన కొరకు ప్లస్ ఇతరుల రక్షణ కొరకు కూడా అనని దైవ సేవకులు, దేవునిని వెంబడించేవారు భావించాలి అని, ఆ విధంగా గుర్తించాలి అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. స్వంత రక్షకుడు ఆయన ఉచితానుచితమైనటువంటి రక్షణ పొందుకున్న వారి ఎడల మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు వారికి కొరకే కాదు, ఇతరుల కొరకు కూడా. అందుకే యేసుక్రీస్తు జ్ఞాపకం చేశాడు, యేసుక్రీస్తు పరిచర్య చేయించుకొనుటకు రాలేదనని చెప్పాడు. ఆయన పరిచర్య చేయుటకు వచ్చి ఉన్నాను. కాబట్టి ప్రియులారా, మనము యేసు క్రీస్తు బిడ్డలముగా, క్రైస్తవులముగా, దేవునిని వెంబడించు వారముగా మనం ఉండాలని, మనం ఒక మాదిరికరమైన జీవితము జీవిస్తూ అనేకులను ఇన్స్పైర్ చేయడానికి ఒక ఇన్స్పిరేషన్గా మనం ఉండాలని ఈ సందర్భంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, పౌలు మాత్రమే కాదు, పేతురు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు ఈ మాట. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో, ఇందుకు మీరు పిలువబడితిరి, ఏమనగా మీరు శ్రమపడి క్రీస్తు యొక్క అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు అని అన్నాడు. నీవు కానీ నేను కానీ ఈ విధంగా నడుచుకున్నప్పుడు కష్టమే అవుతుంది కావచ్చు, కానీ దేవుని నుండి ఒక అద్భుతకరమైనటువంటి సాక్ష్యము పొందుకునే అవకాశం ఉంటుందని నేను జ్ఞాపకం చేస్తున్నా. శ్రమలు ఈ లోకంలో ఎన్నదగినవి కావు అంటాడు. ప్రజల యొక్క జీవితాలకు ఒక ప్రేరణగా నీవు ఉండాలి, వాళ్ళని ప్రేరేపించేవాడిగా ఉండాలని. ఈ విషయంలో ఎప్పటికీ నిన్ను నీవు సాధన చేసుకుంటూ ఒక సాధువుగా చేయబడుతూ మరి నీవు పిలువబడిన పిలుపును ప్రతి రోజు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు కదా, పరలోకం నుండి కలిగిన దర్శనానికి నేను ఎన్నడూ అవిధేయుణ్ణి కాలేదు అనని. ప్రియులారా, మీరు పిలువబడిన పిలుపు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ స్థితిలో ఉండగోరి ఉన్నావో, ఏ పని కొరకు నువ్వు కేటాయించబడ్డావో నీవు అది తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ఇతరుల క్షేమము కొరకే నీవు రక్షణ పొందితే పొందవచ్చు, కానీ అది ఇతరులను ఇన్స్పైర్ చేసేదిగా ఉండాలని నేను ఆశిస్తూ మీకు మనవి చేస్తున్నా. తను అపోస్తలుడైన పౌలు తన శిష్యుడైన తిమోతిని మందలిస్తూ, తిమోతిని బలపరుస్తూ, ఈ తిమోతి అపోస్తలుడైన పౌలు దగ్గర శిష్యరికము 20 సంవత్సరములు ఉన్నాడు, 20 సంవత్సరములు సేవ చేశాడని దైవజనులు చెప్పంగా నేను విన్నాను. ప్రియులారా, పరిచర్య చేయడం ఆషామాష పని కాదు. పరిచర్య తత్వమును నువ్వు నేర్చుకొని, పరిచర్య తత్వమును నీవు అవలంబించుకొని, పరిచర్య భారము కలిగి నశించుచున్న అనేక ఆత్మల యొద్దకు నీవు ఏ విధంగా వెళ్ళాలో పరిశుద్ధాత్మ ప్రేరణ వలన, పరిశుద్ధాత్మ అభిషేకము వలన, పరిశుద్ధాత్మ వలననే సాధ్యమవుతుంది. కనుక తన శిష్యుడైన తిమోతికి ఏమని మరి బలపరుస్తున్నాడంటే, 2వ అధ్యాయము 3-4 వచనాలు కనుక మనము జాగ్రత్తగా చూస్తే, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. శ్రమలు అనుభవిస్తూ నీవు శ్రమ అనుభవించుము అని చెప్తూ ఉన్నాడు. తన్ను దండులో చేర్చుకుని వానిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. అంటే నిన్ను యేసయ్య సైనికుడిగా ఆయన చేసుకున్నాడు. ఆయన దండులోనికి వచ్చావు. ఆయనను మాత్రమే సంతోష పెట్టాలని ఈ సందర్భముగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, అపోస్తుడైన పౌలు అపోస్తుడిగా తనకు కొన్ని హక్కులు ఉన్నాయి. ఒక క్రైస్తవునిగా నీకు నాకు దేవుని మనిషిగా కూడా కొన్ని హక్కులుంటాయి. కానీ ఇతరులు తెలుసుకోవడానికి త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. తన హక్కులన్నింటినీ త్యాగం చేశాడు ఇతరుల కొరకు. అంత మాత్రమే కాదు, సైనిక దళంలో పనిచేస్తున్న వ్యక్తిని ఒకసారి మీ ముందరకు తీసుకొని వస్తున్న నియమ నిబంధనలకు లోబడి పని చేయాలి. సైనికుడు తన ఇష్టం వచ్చినట్టుగా చేయకూడదు. నియమ నిబంధనలు కొన్ని ఉంటాయి. ఆ నియమ నిబంధనలలో చక్కగా పనిచేస్తే బహుమానాలు ఉంటాయి, ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది. బహుమానము పొందే రీతిలో పరిగెత్తాలని పౌలు చెప్పుచున్నాడు. అందుకే ప్రియులారా, క్రీస్తుకు కలిగిన మనసు మీరు కలిగి ఉండాలని అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారంగా మీరు నన్ను పోలి నడుచుకొనుడి అంటాడు. ఇతరుల క్షేమాన్ని వెతుకుతూ మనల్ని మనము తగ్గించుకోవడం ద్వారా మనము క్రీస్తు సైనికులముగా, క్రీస్తు కొరకు ఈ లోకాన్ని సంపాదించేవారముగా, ఈ లోకాన్ని జయించేవారముగా ఉండాలని కోరుతూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.